అంటే దేవీస్థానం అంటే అదే అమ్మవారు, అమ్మవారి విషయంలో అంటారు మీరు.
అమ్మవారు అమ్మవారి విషయం నువ్వు ఎప్పుడు మనం చేసినటువంటి పాప శాపాది భయంకరమైనటువంటి దోషాలని అమ్మవారి దగ్గర పోగొట్టుకోవచ్చు. అమ్మవారి పేరు చెప్పి కానీ అమ్మవారి సన్నిధానంలో పాపం చేస్తే దానికి ప్రాయశ్చిత్తం లేదు, వాడు స్మాష్.
ఓ
ఎంతో ఎన్నో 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 ఉదాహరణలు ఉన్నాయి. అపర కోటీశ్వరులు అడుగు తినేవాళ్ళు అయిపోయారు. మన ఎక్స్పీరియన్స్ మనం చూడట్లేదు. కొన్ని దశాబ్దాలుగా వీళ్ళు ఇది చేశారు అందుకే పోయారు, వీళ్ళు ఈ దేవాలయం జోలికి పోయి వీళ్ళు పోయారు, వీళ్ళు ఈ అమ్మవారి జోలికి పోయి వీళ్ళు పోయారు, వీళ్ళు స్వాముల వారి జోలికి పోయి వీళ్ళు పోయారు. మనకి ఎన్ని మహారాజయోగాలు ఉండుగాక, మనకి ఎంత ఐశ్వర్యం ఉండుగాక, మనకి ఎంత పలుకుబడి ఉండుగాక, దైవం జోలికి, సిద్ధుల జోలికి అంటే బ్రా స్వామీజీల జోలికి, అంటే అందరు స్వామీజీ అంటే అందరిలో వచ్చే అందరూ వచ్చేస్తారు కదా, వదిలేండి వాళ్ళ జోలికి, బ్రాహ్మణుల జోలికి, స్త్రీల జోలికి పోతే స్మాష్.
ఇప్పుడు అందరూ వస్తున్నారుగా. ఓ
నీకు వంద మహారాజయోగాలున్నా చచ్చిపోతాయి అవి, అనుమానం లేదు.
ఈ శాస్త్రం చెప్తుంది.
అంత శాస్త్రం. అంచేత జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీకంటే వయసులో, నీకంటే ఐశ్వర్యంలో, నీకంటే కులంలో, నీకంటే విద్యలో, నీకంటే విద్వత్తులో పెద్దవాళ్ళు నమస్కరించేమన్నాడు అంతే.
ఓకే.
ఇంకోటి ఏం చెప్తుందో చెప్పరా అంటే, కాషాయం కట్టిన వాడు గూండా అయినా సరే, రౌడీ అయినా సరే, ఎవరైనా సరే నమస్కారం పెట్టేవాడు. ఎవరు పెట్టమన్నాడు? కాషాయాన్ని పెట్టమన్నాడు.
దేని పదవులు ఎవరుంటే మనిషితో సంబంధం లేదు, పదవికి పదవులు ఉన్న వాళ్ళకి దండం పెట్టినట్టు కాషాయం కడితే ఎవరైనా సరే దండం పెట్టాల్సిందే.
అంతే అంతే.
సో ఇప్పుడు మనం
అంచేత ఇక్కడ ఇక్కడ ఒకటి చెప్తా చూడండి. ఇప్పుడు బ్రహ్మచారులు తప్పు చేస్తే ఎవరు సరిదిద్దుతారు? గృహస్థులు సరిదిద్దుతారు, అంటే పేరెంట్స్. గృహస్థులు ఏమైనా తప్పు చేస్తే ఏం చేస్తారు? వానప్రస్థులు అంటే ముసలాళ్ళు.
అవును.
వీళ్ళు తప్పు చేస్తే సన్యాసులు సరిదిద్దుతారు. సన్యాసులే పాపం చేస్తే భగవంతుడు సరిదిద్దాలి, వాళ్ళని ఏం చేయాలో ఆయన చూసుకుంటాడు. మనం సరిపో వాళ్ళని శిక్షించడానికి.
సో కాబట్టి ఈ వదిలే వదిలేయండి, దీని గురించి మాట్లాడొద్దు అంటారు.
వదిలేయమంటాను అందుకే నేను వదిలేయమంటున్నాను, అందుకే వద్దంటున్నాను నేను, అందుకే
ఓకే. సో మీరు చెప్పినట్టు ఈ ఎపిసోడ్ని దేవుడే చూసుకుంటారు, దేవుడికి వదిలిపెడదాం.
అంతే వదిలిపెట్టేసేయాలి. ఎంత తమాషా కాదండి,
అదే.
ఎవరిలో ఏముందో మనం చెప్పలేము. ఇందులో ఏంటంటే దేవతలు రాక్షసులు ఒకే తండ్రి బిడ్డలు, దితిపుత్రులు వీళ్ళు, అతిథిపుత్రులు వాళ్ళు.
వీళ్ళు వృద్ధి అవుతున్నారు, వీళ్ళు క్షయమైపోతున్నారు. మనం చేసే కర్మలే మనల్ని వృద్ధి చేస్తాయి, మనం చేసే కర్మలే మనల్ని నాశనం చేసేస్తాయి.
అవును,
వద్దు, అవసరం లేదు మనకి, మనం జాగ్రత్తగా ఉండాలి.
కానీ అవసరం లే.
అవును, మనం ఇంకోటి కూడా చెప్తాను మీకు దీన్ని బట్టి. అంటే ఏమంటారంటే పెద్దవాళ్ళు, వినదగును ఎవ్వరు చెప్పినా వినినంతన వేగపడక వివరింపదగును అన్నాడు. చెప్తారు, అందరూ చెప్పేస్తారు. ఇప్పుడు ఎన్ని వచ్చేసే ఉపన్యాసాలు. వినదగును ఎవరు చెప్పినా విను, వినదగును ఎవరు చెప్పినా వినినంతన వేగుపడక, కంగారు పడిపోక, వివరింపదగున్, వివరించుకో, అప్పుడు ఆచరించే ప్రయత్నం చేయి. మా అమ్మగారు స్వయంగా మీకు చెప్తారా, నేను చాలా భక్తిగా ఉండేవాడిని. ఏదైనా భక్తి సినిమాలు చూసి ఎవరైనా పొడి చేసుకుని భగవత్సాక్షి అవి సినిమాలు రోయ్ పొడుచుకుంటే సస్తాం కానీ దేవుడేం రాడని చెప్పి నాకు ఒక క్లాస్ వీక్ ఎవరో గంట సేపు నేను ఏమైనా పని చేస్తానేమోనని. అంటే అంత భక్తిగా ఉండి చిన్నప్పుడు అంత ఇదిగా ఉండేవాడిని, సెన్సిటివ్గా. మా అమ్మగారు ఒకటి చెప్పారనమాట, నువ్వు దేవాలయాలకు వెళ్ళు, నేనేమీ కాదన్ను, స్వామీజీల దగ్గర వెళ్తే మాత్రం కాళ్ళు ఎరగొడతాను అనేది.
ఓ అవునా?
నాకు స్వామీజీలు చచ్చే భయం. స్వా ఇంకా చెప్పాలంటే స్వామీజీలను తిట్టి తిట్టి నేను స్వామీజీ అనేది విచిత్రం. మా అమ్మమ్మ గారు ఒక చెప్పేది.
తిట్టారు కాబట్టి.
అంటే ఇవన్నీ అవసరం అండి. ఇప్పుడు ఎందుకు నేను చెప్తున్నానంటే కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉంది ఇప్పుడు ఈరోజు ప్రపంచం.
అవునవును అవునవును ఎస్ ఎగ్జాక్ట్లీ. అవును,
నేను ఇంతసేపు దీపావళి అయినప్పుడు కూడా నేను కూర్చుని మీతో మాట్లాడుతున్నానంటే ఖచ్చితంగా ఇది ప్రపంచానికి అవసరం. ఇది ఒక దారి పోతున్నాడు ఒకడు, వాడిని ఏమన్నానండి, బుడబుక్కలోడు అనడు పోనీ, అలాంటి వాడు ఎవడు, మళ్ళీ వాళ్ళ కోపం వస్తుంది, ఎందుకు వచ్చింది గోల వద్దు, అలాంటి వాడు ఎవడు భిక్ష కూడానండి వదిలిపోతుంది మేమంటాడు.
మళ్ళీ వాళ్ళు వాళ్ళు వస్తారు. ఏ
మళ్ళా ఎవరిని కించపరచడం లేదు కదా, కానీ ఒక వ్యక్తి అలా భిక్షకుడిలాగా వచ్చాడు.
అవునా?
ఒక ఆవిడ కళ్ళాపు చిమ్ముకుంటుంది, అమ్మ మీ ఇంట్లో ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉందని అని చెప్పేశాడు. ఈవిడ కాస్త ఏదో వింది, ఇంక ఏదో ఏదో ఒకటి టచ్ అవుతుందిగా, ఏదో ఒక ఇన్సిడెంట్ అవుతుంది అని చెప్పిన దాంట్లో పది అట్లో ఏదో నాలుగు ఐదో కలుస్తాయి. అసలు ఆవిడ ఏం చేసింది, కూర్చుని వింది. విన్న తర్వాత అమ్మ ఇది ఈ తావీది కట్టుకో చాలా మంచిది అవుతుంది, నువ్వు డబ్బుల కోసం చెప్పావు ఈ సోదంతా అని చెప్పింది ఆవిడ. ఏ నువ్వు ఒక రూపాయి నువ్వు ఇవ్వాల్సిన పని లేదు అని చెప్పేసి అన్నాడు. ఆ దావి తీసుకుంది, సార్ వద్దులేవా ఎందుకు నాకు ఇవన్నీ అవసరం లేదు, రోజు ప్రతి ఇంట్లో ఉండి తెచ్చేవి కదా, ఈ కట్టుకుంటే పోతాయా చస్తాయా నువ్వు వదిలేసింది ఆవిడ. విసిగిపోయి విసిగిపోయి ఉంటుంది ఏ ఇళ్ళైనా, పైగా ప్రతిలో కళాబ్జాలతో తెల్లరేటలు లేచి అనేసరికి సరే ఇంకా అయిష్టంగానే ఈ తావీ తీసుకుంది. తీసుకుని ఏం చేసింది, లోపలికి వెళ్ళి ఈలోగా అత్తగారు మామగారు పిలిచారు. రోలు మీద పెట్టేసింది, మర్చిపోయింది. సరే అదంతా నిత్యకృత్యాలని పూర్తయిపోయి పడుకుండిపోయారు. అర్ధరాత్రి పన్నెండు తలుపు దభి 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 అని శబ్దం అవుతుంది. ఏమిటి శబ్దం అవుతుందా అని చెప్పేసి అని వెళ్ళి చూశారు. వెళ్ళి చూసి రోలు వెళ్ళి తలుపును కొడుతోంది. ఈ రోలు ఏం చేస్తుంది?
తలుపులు
తలుపును కొడుతుంది. అనేసరికి గబగబ గబగబా చుట్టుపక్కల, పూర్వం ఏంటంటే దొడ్డిదారి ఈ దారి రెండు ఉండేవి కదా, గబగబా అందరినీ పిలిచారు.
అవును అవును
ఊరందరూ వచ్చారు. కొంచెం తెలివైన వాళ్ళు ఎవరో ఉంటారు కదా అనుభవించారు. ఒరేయ్ తలుపు తీయండి, ఇటు ఎటు వెళ్తుంది చూద్దాం అన్నాడు. తలుపు తీశారు. దొర్లుకుంటూ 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 శ్మశానం దగ్గరికి వీడు సాధన చేసుకునే దగ్గర పోయింది.
ఓ
ఏం చేసి ఉండేవాడు ఈవిడ కనుక వెళ్ళి ఉంటే? దేహశుద్ధి చేశారు వాడికి. ఇది ఎక్కడో కాదు, పాలకొల్లు దగ్గర పరిసర ప్రాంతాల్లో జరిగింది.
ఓ ఎగ్జాక్ట్ జరిగింది. ఎన్ని ఎన్ని సంవత్సరాల క్రితం గురుగారు?
జరిగింది నా చిన్నప్పుడు కదా.
ఓకే.
పిచ్చి పిచ్చి వేషాలు అయిపోయినవారు. తాడిస్తే కట్టేసుకుని, బొట్టిస్తే పెట్టేసుకుని, అక్షంతలు వేసేసుకుని.
అంతే.
నేను చెప్తున్నా చూడండి, చాలామంది చూడండి టాప్ లెవెల్కి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు సర్వనాశనం సడన్గా పడిపోతారు. వాళ్ళు సినీ స్టార్స్ కావచ్చు, గాయకులు కావచ్చు, కళాకారులు కావచ్చు, లేకపోతే స్పోర్ట్స్ స్టార్స్ కూడా కావచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు టాప్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు అనుకోండి, వీళ్ళని నాశనం చేయడం కోసం మంత్రాక్షతలు ఉంటాయి, క్షుద్ర ప్రయోగాలు చేసేసి అక్షంతలు పట్టుకొచ్చి వీడి వీడి చేత కానీ లేకపోతే వీడి తెలియకుండా వాడిని ఎత్తించలేడు కానీ విభూతి బొట్టు పెట్టాడు, తీర్థం ఇచ్చడం చేస్తారు. కాళ్ళు చేతులు అన్నీ పడిపోతే వాడు వైపు మొత్తం నాశనం అయిపోతుంది. అలాగే ఇండస్ట్రీస్లు కూడా నాశనం చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓ సో కాబట్టి స్వామీజీలు నమ్మొద్దు, దేవాలయాలకు వెళ్ళండి, దేవాలయాలు పూజలు చేసుకో.
అయ్యి బాబా ఎలాగైతే మరి బాగా ఎలాగ ఎలా కుదరదు, ఎలా కుదురుతుంది?
అవును కుదరదంటారా?
చెప్పాను అందుకే, వినదగునెవ్వరు చెప్పిన వినంతర వేయబడ వివరం పదం. ఎవరు సత్యమో మనకు తెలిసిపోతుంది. తెలీదండి?
అవును, మనసుకు తెలుస్తుంది కదా.
తెలుసు. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
సో ఇప్పుడు అఘోరా గురించి మనం అలా వదిలిపెట్టాలంటాం, దాని గురించి చర్చించుకోవాల్సిన అవసరం లేదు.
వదిలేయండి, అబ్బా వదిలేయండి, ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది, మంచిది కదా.
Thank you thank you thank you very much Swamiji.
ఇప్పుడు ఆవిడ ఏమంటున్నారు, లో కళ్యాణం చేస్తాను చేయమనండి. ముత్యాలమ్మ గుడి విషయం అంటారా, కూర్చున్న వాడు పోతారు, మనం కంగారు పడాల్సిన పని వచ్చింది. కాకపోతే ఒక్కటి మాత్రం నేను నేను సీరియస్గా చెప్తున్నాను. నేను ఇప్పుడు ధర్మాచార్యులు ఉన్నారు, లేకపోతే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, మా దేవాలయాలు కాపాడతారు, మా ఆవులు కాపాడతారు, మమ్మల్ని కాపాడతారు. మరి మీరేం చేస్తారండి? మీరేం చేస్తారండి?
గుండు కొట్టి మూల కూర్చుంటారా?
అందుకే వచ్చానని చెప్తున్నారు ఆవిడ.
అవునండి, నేనే నేను ఆవిడ అన్నట్లా అందరిని అంటున్నాను నేను.
అదే అదే అందరూ అందరూ కాముగా ఉన్నారు, అందుకే నేను వచ్చాను అంటున్నారు.
ఇప్పుడు మీ దేవాలయానికి ఒక కమిటీ ఉందా లేదా? మీ దేవాలయం మీ పరిరక్షణలో ఉంది. మీ దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదా, లేకపోతే అక్కడ ఉండే ఎవరైనా స్వామీజీదా? ఈ స్వామీజీ ఇవన్నీ కాసుకుంటూ కూర్చుంటాడండి. ధర్మరక్షణ అంటే దేవాలయాలన్నీ కాసుకుంటూ గోవులన్నీ కాసుకుంటూ కూర్చోవాలా? గోవతికి వెళ్ళిపోయి అన్ని ఆవుల్ని పట్టుకొచ్చి మా ఆశ్రమం ఇక్కడ చచ్చి ఊరుకుంటాం మేము.
సో ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి.
మేపద్దు. ఒక ఆవు నువ్వు మేపు, నువ్వేం చేస్తావు? మీ దేవాలయాన్ని నువ్వు రక్షించుకో. కమిటీ ఏం చేస్తుందండి? డిబి మాత్రం వారం వారం నెలల్లో లెక్కెట్టేసి జాగ్రత్తగా మడత పెట్టేసేసి ఎఫ్డిఆర్లు వేసేసి లేకపోతే చిట్టీలు పడేసి లాక్కుపోతున్నారే. ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఎవరి దేవాలయాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సిందే, ఎవరి క్షేత్రాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సిందే, ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సిందే, ఎవరి కుటుంబాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సిందే, ఎవరి పిల్లల్ని వాళ్ళు కాపాడుకోవాల్సిందే. ఎవడొచ్చి కాపాడతాడా?
సో ఎవరికి వాళ్ళు
మానవ ప్రయత్నంగా నువ్వు చేయాల్సిన పనిలే. నీకు ధర్మం లేదా? నీకు బుర్ర లేదా? నీకు శక్తి లేదా? వాడు పది పది కొడితే నువ్వు నాలుగు కొట్టలేవా? అదేంటండి అది?
సో అందుకే వచ్చానని చెప్తున్నారు. ఇంకోవైపు పోలీసుల సమక్షంలో ఉన్నారు ఆవిడ. సో అది కవ మా మా కర్తవ్యం ప్రకారం మేమైతే కవర్ చేయాలిగా, అది కూడా వదిలిపెట్టమంటారా?
మీరు ఎక్కువ చేసేస్తున్నారు అంటున్నా లేదు. అక్కర్ అంటే అక్కర్లేని సబ్జెక్ట్ ఎక్కువ చూపించకూడదు.
మా కర్తవ్యం జరిగింది చెప్పాలి కదా.
అంటే అనవసరంగా చూపిస్తున్నారు, తిప్పి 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 అదే చూపిస్తే ఏమవుతుంది? అబ్బా అప్పుడు అదయింది, ఇప్పుడు సోషల్ మీడియా అయిందని చెప్పి తిట్టుకోవడం అయిపోతుంది కదా.
ఓకే, వీళ్ళంతవరకు తగ్గించే ప్రయత్నం చేస్తా.
ఎంకరేజ్ చేయొద్దు అంటున్నాను నేను.
ఓకే
ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు అట్లా కాదండి. ఒక మంచి డాక్టర్తో మీరు ఇంటర్వ్యూ ఇచ్చారనుకోండి, పది మందికి మేలు అవుతుంది. ఒక మంచి టీచర్తో ఇంటర్వ్యూ ఇప్పిస్తే మొద్దు స్టూడెంట్స్ కొంచెం అవేర్నెస్ తెచ్చుకోగలుగుతారు.
ఓకే
ఒక చక్కటి స్వామీజీ అనుభవజ్ఞుడైన ఒక పీఠాధిపతితో మంచి ఇంటర్వ్యూ చేశారనుకోండి, జ్ఞానం అవతల వాళ్ళకి అర్థమవుతుంది. ఒక మంచి పురాణ ప్రవచకుడితో పురాణాలు చెప్పించారనుకోండి, పురాణం చక్కగా అవగాహన అవుతుంది. అంచేత వీళ్ళందరినీ చూపించేసేసి వాళ్ళందరినీ హైప్ చేసేస్తారు. ఒకసారి మళ్ళీ కూల్చేసి వాళ్ళ మొత్తం పైన కుక్కేసి మళ్ళీ నాలుగు ఏనుగులు పడుకోబెట్టాల్సిన పని వచ్చింది. వాళ్ళని లేపడం ఎందుకు, గొయ్యి కప్పెట్టడం ఎందుకు, మళ్ళీ ఏనుగులు పడుకోబెట్టడం ఎందుకు?
అదే
మీడియా ఏంటి? యథార్థాన్ని యథాతథంగా ప్రపంచానికి అందించేది అంతే కదా. అదే కదా జర్నలిజం. అందించండి.
సార్, ఈ ఎపిసోడ్ మాకు కూడా కన్ఫ్యూజన్ ఉంది, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలా లేదా వెనక్కి తీసుకెళ్ళాలా అని.
మేము వదిలేయండి, వదిలే వదిలేయండి, అసలు వద్దు.
ఇంక అందుకే వదిలేసే ప్రయత్నం చేస్తాం.
అవసరం ఏముంది? హౌస్ అరెస్ట్ చేస్తారు, తల్లిదండ్రులు చూసుకుంటారు, బయటకు వస్తే పోలీసులు చూసుకుంటారు.
అవును అవును
ఇక మళ్ళా తీసుకెళ్ళి మన కిటికీలో పెట్టాలంటే మన కెమెరా.
రైట్ స్వామీజీ, thank you.
నేను ఊరికే వేరే ఉద్దేశం దానట్లా ఎక్కువ హైప్ క్రియేట్ చేయొద్దు.
అవును అవునవును మీరు అంటే అదే ఉమ్. అంటే నిజమా అబద్ధమా అనే కన్ఫ్యూజన్లో సొసైటీ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎవరి పని వాళ్ళు చేస్తుంటారు. దేవ దేవాలయాల్లో కూర్చున్న అర్చకులు వాళ్ళ సాధన వాళ్ళు చేసి లోకరక్షణ చేస్తారు. అలాగే మహాపండితులు పారాయణాలు చేస్తూ, వేద పారాయణాలు చేస్తూ లోకరక్షణ చేస్తారు. ఎవరి సాధన వాళ్ళు చేసి లోక కళ్యాణార్థమే సంకల్పం చెప్తారండి. మళ్ళీ ప్రత్యేకంగా వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి కెమెరా పెట్టక్కర్లేదు.
ఓకే.
వాళ్ళ జీవనం, ఒక్కొక్కళ్ళ జీవన విధానం ఒకలా ఉంటుంది.
అవును
అందరూ సిక్స్ ఫీట్స్ సిక్స్ ప్యాక్స్ అయినా full colour అందరూ అలా ఉన్నారా?
right
ఒక్కొక్కరిది ఒక రకంగా ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక్కో రకమైన సంప్రదాయం. ప్రాంతీయాన్ని బట్టి సంప్రదాయాన్ని బట్టి రకరకాల మార్పులు ఉంటాయి. అది ఎవరి పాటలు వాళ్ళు పడుతున్నారు కదా, ఎవరి సాధన వాళ్ళు చేస్తున్నారు, ఎవరి రక్షణ వాళ్ళు చేయాలని చేసేవాడు అంతే.
right, thank you, thank you very much Sridhar Swami garu.
శ్రీమాత్రే నమః.